Audio Jungle.
రాష్ట్రమైనటువంటి సిద్ధాంతానికి కట్టుబడే మరి భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి నాయకుడు రాజేందర్ గారు ఒకటి. మరి తప్పకుండా కూడా మరి హక్కు ఉంటుంది. ఇక్కడ 20 సంవత్సరాలు చేసిన వ్యక్తి కాబట్టి ప్రెస్ మీట్లో అడిగినప్పుడు నేనే ఇస్తా అంటే మరి కౌశిక్ రెడ్డికి ఎందుకు నొప్పి వచ్చిందో నాకు అర్థమవుతలేదు. ఈరోజు కౌశిక్ రెడ్డికి ఈటల రాజేందర్ గారి పేరు చెప్తేనే మొత్తం కూడా వణికిపోయే పరిస్థితి ఉన్నది. ఈటల రాజేందర్ గారి పేరు చెప్తేనే కౌశిక్ రెడ్డి మరొక కళ్ళు తాగిన కోతిలాగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. కౌశిక్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఈటల రాజేందర్ గారు కొత్త డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్లో ప్రజలు మోసం చేసినాడు, ఈరోజు మల్కాజ్గిరి ప్రజలు మోసం చేసి మళ్ళీ హుజూరాబాద్కి వస్తానంటున్నాడు. మోసానికి నిదర్శనం కౌశిక్ రెడ్డి, మోసానికి మారు పేరు కౌశిక్ రెడ్డి. ఈ హుజూరాబాద్ ప్రజలను సస్తా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసినాం, 1000 కోట్ల రూపాయలు ఇస్తాను బ్లాక్మెయిల్ చేసి మోసం చేసినటువంటి మోసగాడు ఈరోజు కౌశిక్ రెడ్డి అనే విషయం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాజేందర్ అన్న ఓడిపోయినప్పటికీ కూడా ఈ హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈ 2 సంవత్సరాలు ఆనాడు ఎమ్మెల్యేగా మంత్రి ఉన్నప్పుడు ఏ రకంగా పనులు చేసిండో ఈ రోజు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు అయినప్పటికీ హుజూరాబాద్ ప్రజలకు అదే రకమైనటువంటి సర్వీస్ చేసేటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దమ్ముంటే కౌశిక్ రెడ్డిని సవాల్ విసురుతా ఉన్నాం. మీరు ఈ 2 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈ ప్రాంత ప్రజలకు నువ్వేం చేసినావు ఒక శ్వేతపత్రం మీద ఉంది. రాజేందర్ అన్న ఇక్కడ ఎమ్మెల్యే లేనప్పటికీ రాజేందర్ అన్న అనేక మంది పేద విద్యార్థులకు, అనేక మంది ఈరోజు ఆరోగ్యం ఖరాబై ఆసుపత్రి బిడ్డలకు అనేక మందిని ఆదుకున్నటువంటి చరిత్ర మా రాజేంద్ర అనుకున్నది. నువ్వు ఈ హుజూరాబాద్ పరువు తీసే విధంగా వ్యవహరిస్తూ ఉంటే రాజేంద్ర అన్న మాత్రం హుజూరాబాద్ను ఇప్పటికి కూడా తన కడుపులో పెట్టుకొని సాదుకునేటువంటి పరిస్థితి రాజేంద్ర. అలాంటి రాజేంద్ర పైన మాట్లాడాలని నీకు లేదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నావు. నువ్వు ఒక చిల్లరవాడిలాగా ఈ రోజు అనుకుంటున్నావు, ఒక్కసారైనా రాజేంద్ర అన్న నా పేరు ఇస్తే నా జన్మకు సరిపోతుందని చెప్పి నువ్వు ఎన్నో రకాల వేషాలు వేస్తున్నావు. కానీ రాజేంద్ర అన్న నీలాంటి చిల్లరగాడి పేరు, నీలాంటి రోమియోల పేరు తీయడు. రాజేంద్ర అన్న ఒక ఉన్నతమైన విలువలు కట్టుబడినటువంటి వ్యక్తి. రాజేంద్ర అన్న నీ పేరు చెప్తేనే ఒక సైకోవాడు, ఒక చిల్లరగాడు అంటాడు తప్ప నీ పేరు కూడా ఉచ్చరించడానికి ఇష్టపడిన విషయం నువ్వు గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు మాట మాటకు రాజేంద్ర అన్నను విమర్శిస్తే నువ్వేదో పెద్ద నాయకులు అయితే అనుకున్నావు, కానీ ఈరోజు తెలుసుకో, ఈ హుజూరాబాద్ ప్రజలు నిన్ను ఎంత చీకరించుకుంటారో నువ్వు ఒక్కసారి తెలుసుకో అని చెప్పి ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి సూచిస్తా ఉన్నా. అసందర్భంగా నీకు సంబంధం లేదు, ఈటల రాజేందర్ గారు ప్రెస్ మీట్ ఎక్కడ కూడా నేను విమర్శించలేదు. మరి అలాంటప్పుడు నీకు నువ్వే ప్రెస్ మీట్ పెట్టి ఈటల రాజేందర్ గారు టికెట్ ఇస్తారట. అవును, బరాబర్ చెప్తా ఉన్నాం. గత 25 సంవత్సరాలు ఈటల రాజేందర్ గారు ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మరి వారు టికెట్ ఇచ్చింది ఇక్కడ. మరి నిన్ను కేసీఆర్ గారు నమ్మరు కాబట్టి, కేసీఆర్ గారు నువ్వు ఒక చిల్లరగాడివి, నువ్వు ఒక దొంగ అని చెప్పి టికెట్ అమ్ముకునే బ్లాక్ మెయిల్ అని చెప్పి నీకు ఈరోజు కేసీఆర్ నీకు బీఫామ్ ఇస్తాడు కానీ ఆనాడు మా ఈటల రాజేందర్ గారే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు బీఫామ్ ఇచ్చిండు. కావాలంటే ఈరోజు నీ పక్కన ఉన్నటువంటి నాయకులు అడిగి తెలుసుకో అని చెప్పి నేను కౌశిక్ రెడ్డికి సూచిస్తా ఉన్నా. మరి అదేవిధంగా కౌశిక్ రెడ్డి ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. వాళ్ళు లేకపోతే ఒక సీరియల్ ఎక్కడెక్కడో వినోదం కోసం ఎవరెవరో చేసుకున్నటువంటి బాధ్యత లేనటువంటి వ్యక్తులు చేసుకున్నటువంటి రీల్స్ ఇవాళ కౌశిక్ రెడ్డి ఒక ప్రజాప్రతినిధి ఉంది. వాళ్ళ ఒక చిన్న పాప వాళ్ళ బిడ్డతోని చూడడానికి అసభ్యకరంగా ఉండే విధంగా, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇవాళ తండ్రి బిడ్డ ఈ రకంగా రీల్స్ తీస్తారా అనే విధంగా ఈరోజు కౌశిక్ రెడ్డి తీసే రీల్స్ను ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. ఇప్పటికైనా కొంచెం జ్ఞానం తెచ్చుకో కౌశిక్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. తీస్తే సమాజానికి ఏం మెసేజ్ పంపుతున్నాను? ఆ రీల్స్ చూసిన చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. అరే ఈ అమ్మాయిని ఒక చదువుకున్న అమ్మాయిని తీసుకొచ్చి ఏదో ఒక అసభ్యకరమైనటువంటి డ్రెస్ వేసి అమ్మాయికి ఒక తండ్రి అయ్యి కూడా ఈ రకంగా రీల్స్ తీస్తానని చెప్పి ఈరోజు చాలా మంది కూడా ఆ రీల్స్ చూసినటువంటి వాళ్ళు బాధపడుతున్నారు, అసహించుకున్నారు. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి నీ బుద్ధి మార్చుకో. నిన్ను ఏదైతే హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు మా సమస్యల పరిష్కారం కోసం మేము ఆపదను ఆదుకుంటామని చెప్పి నీకు ఎమ్మెల్యే గెలిపించారో ఈ రీల్స్ తీసుకుంటా టైం పాస్ చేసుకుంటా కాలం గడిపేటువంటి ప్రయత్నాన్ని బంద్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కౌశిక్ రెడ్డి సూచిస్తాను.